Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సౌమ్య. ప్రస్తుతం నేనైతే కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి అమృత్ భారత్ ట్రైన్లో ఉన్నాను. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే వందే భారత్ తరహాలో అమృత్ భారత్ అనేటటువంటి ఇంకొక ఎక్స్ప్రెస్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ట్రయల్ రన్ కింద ముఖ్యంగా మనకి రెండు ట్రైన్లని, అమృత్ భారత్ ట్రైన్లను అయితే ప్రస్తుతానికి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి అమృత్ భారత్ ట్రైన్లో నేనున్నాను. ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం అమృత్ భారత్ ట్రైన్ ఇది మాల్దీ నుంచి బెంగళూరు వరకు కూడా కవర్ చేయడం జరుగుతుంది. అయితే గంటకి నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ఈ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తుందని చెప్తున్నారు. అంతేకాదు మనం ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే అమృత్ భారత్ ట్రైన్ ఉందో దానికి సంబంధించి ఒక్క ఏపీలోనే పద్నాలుగు స్టాపులను ఇవ్వడం జరిగింది. మొత్తం ట్రైన్ మాల్దీ నుంచి బెంగళూరు వెళ్ళేంత వరకు కూడా ముప్పై రెండు స్టాపుల్లో దిగడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పద్నాలుగు స్టాపుల్లో దిగుతుంది. ఆ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పద్నాలుగు స్టాపులు కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తుని, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, అదేవిధంగా తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట ఈ అమృత్ భారత్ ట్రైన్ అనేటటువంటిది ఆగడం జరుగుతుంది. అయితే మనం ముఖ్యంగా చూసుకోవచ్చు దీంతో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి చాలా మంది ప్రయాణికులు అయితే ఈ విషయం మీద హర్షం వ్యక్తం చేస్తున్నారని మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే చాలా తక్కువ సమయంలోనే ఈ ట్రైన్ అనుకున్న గమ్యస్థానానికి చేర్చడంలో సఫలం అవుతుంది అని అందరూ కూడా నమ్మడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కేవలం ట్రయల్ రన్ మాత్రమే. జనవరి ఏడవ తారీఖు నుంచి కూడా ఈ ట్రైన్ అందుబాటులోకి వస్తుంది అని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి నేనైతే అమృత్ భారత్ ట్రైన్లో ఉన్నాను. సో ఈ ట్రైన్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? ఆల్రెడీ చాలా వరకు ట్రయల్ రన్ అయినప్పటికీ పాసెంజర్స్ ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు. మరి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇందులో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ట్రైన్కి సంబంధించి ఇది మేజర్గా నాన్ ఏసీ అని కూడా చెప్తున్నారు. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో చాలా ఫెసిలిటీసే ఉన్నాయని చెప్పుకోవచ్చు. స్పీడ్ ఒక గంటకి వన్ థర్టీ ఎయిట్ కిలోమీటర్స్. అదేవిధంగా దీని కెపాసిటీ మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ముప్పై నాలుగు మంది ప్రయాణికుల్ని ఇది ఒక ఒక్కసారి తీసుకువెళ్ళే కెపాసిటీ కలిగి ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా కంపార్ట్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు కంపార్ట్మెంట్స్, అందులో పన్నెండు కంపార్ట్మెంట్స్ మనకి స్లీపర్స్, అదేవిధంగా నాలుగు జనరల్, అలాగే చైర్ కార్డ్స్ కూడా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. అన్నిటికంటే చాలా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏది అనుకున్నట్లయితే ఇక్కడ స్పెషల్గా ఈ ట్రైన్లో సీసీ కెమెరా ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పుడు మనం చాలా వరకు చూస్తున్నాము ట్రైన్లో దొంగతనాలు జరగడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ట్రైన్కి సంబంధించి సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతి కంపార్ట్మెంట్లో కూడా ఒక్కొక్క సీసీ కెమెరా ఉండడం జరుగుతుంది డోర్స్ దగ్గర. అదే ఇక్కడ మనం చాలా వరకు చూస్తున్నాము అసాంఘిక కార్యకలాపాలు జరగడం కానీ లేదా దొంగతనాలు జరగడం కానీ వీటన్నిటి వల్ల కూడా మనకి సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో దాని ద్వారా మానిటరైజేషన్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఎలాంటి ఇబ్బందులు ప్రయాణికులు పడకుండా సురక్షితంగా రక్షించేందుకు గాను అధునాతనమైనటువంటి సౌకర్యాలతో ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు పాసింజర్స్ కూడా ట్రావెల్ చేస్తున్నారు. మరి వాళ్ళ యొక్క అనుభవాలు ఎలా ఉన్నాయి, ట్రయల్ రన్ లో ఈ ఎక్స్ప్రెస్ ఏ విధంగా అనిపిస్తుందో కూడా తెలుసుకుందాం. అదేవిధంగా టికెట్ ధరలు ఎలా ఉన్నాయి. మనం సాధారణంగా ఇక్కడ టికెట్ విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా మిగతా ట్రైన్లతో కంపేర్ చేసుకుంటే పదిహేను నుంచి పదిహేడు శాతం వరకు కూడా టికెట్ ధర మాత్రం కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. కానీ ట్రైన్ చూసుకోవచ్చు, ప్రస్తుతానికైతే ట్రైన్ చాలా బాగుంది. ట్రయల్ ట్రైన్ అన్నప్పటికీ ట్రైన్ యొక్క కలర్ కానివ్వండి లేదా ఉండేటటువంటి ఫెసిలిటీస్ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా దీన్ని మనకి రూపొందించారని మాత్రం తెలుస్తుంది. అయితే సో ప్రస్తుతానికి పిల్లలు అదేవిధంగా ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడేద్దాం. సో మనతో పాటు పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ట్రావెల్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి తెలుసుకుందాం. వీళ్ళు దాదాపు ఒక మూడు గంటల నుంచి ట్రావెల్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఎక్కడెక్కారమ్మా ట్రైన్?
విశాఖపట్నంలో ఎక్కాం.
విశాఖపట్నంలో ఎక్కారు. సో ఎంతవరకు?
విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వచ్చాం. శ్రీకాకుళం నుంచి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో ఎక్కాం.
ఓకే, సో ఇక్కడ ట్రావెల్ చేస్తున్నారు కదా, సో ట్రైన్ న్యూగా లాంచ్ అయింది. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ట్రైన్కి సంబంధించి?
చాలా బాగుంది.
ఓకే
నా ఫ్రెండ్ కూడా కొంచెం చెప్తుంది ఎక్స్పీరియన్స్ కింద.
इधर का एक्सपीरियंस बहुत अच्छा है। जैसे कि मतलब जो जर्क्स आते हैं खड़े होने से, इस ट्रेन में नहीं आता। अच्छा है, सारे पैसेंजर के लिए लो कॉस्ट में अवेलेबल है। अच्छा है सब।
ఓకే, లో లో కాస్ట్లీ. ఎంత పెట్టి టికెట్ కొన్నారు మీరు?
हमको स्कूल की तरफ से लाया गया।
ఓకే, స్కూల్ నుంచి మీరు తీసుకొచ్చారు.
हाँ।
So thank you so much. So వీళ్ళు చెప్పేది వింటే చాలా వరకు ట్రైన్ మనం చూసుకున్నట్లయితే బ్రిడ్జెస్ వచ్చేటప్పుడు కానీ అప్ అండ్ డౌన్స్ అవ్వడం కానీ లేదా కొంచెం ఎక్కువ కుదపడం కానీ జరుగుతుంది. అయితే ఈ ట్రైన్లో అలాంటివి ఏమీ లేకుండా చాలా ప్రయాణం సాఫీగా జరుగుతుంది అని చెప్తున్నారు. అంతేకాదు చాలా బడ్జెట్కి అనుగుణంగా ఉంటుంది. వీళ్ళైతే స్కూల్ తరపు నుంచి వచ్చాం కాబట్టి అని చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి. సార్, మీరు ఎక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నారు?
మేము శ్రీకాకుళం నుంచి ట్రావెల్ చేస్తున్నాం, వైజాగ్ అండి. కేంద్ర ప్రభుత్వం ఈ ట్రైన్లో ప్రయాణం చేయడం వల్ల చాలా సురక్షితంగా, చాలా వేగంగా, ఆధునిక సౌకర్యాలతో, అత్యాధునిక ఫెసిలిటీస్తో, అంతర్జాతీయ ప్రమాణాలతో ఇండియన్ రైల్వే కూడా ఒక ఒక వంద సంవత్సరాలు ముందడుగులు ఎలాగంటే భారతీయ సమాజం ఎంతో అభివృద్ధి చెంది కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాపించిన ఈ పథకంలో ఆ సామాన్యుల నుంచి ఆ అసామాన్యుల వరకు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటూ సదూర ప్రయాణం చేసుకుంటూ చాలా సుఖం సౌలభ్యంగా సుఖవంతంగా ప్రయాణం చేయడం బాగానే ఉంది.
ఓకే, మీకు ఈ ట్రైన్ ఎలా అనిపిస్తుంది
ఆధునిక వసతులు అద్భుతంగా ఉన్నాయి. అమృత భారత్ వస్తువు భాగంగా నిన్న కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు అమృత భారత్ ట్రైన్లు, ఆరు వందే భారత్ ట్రైన్లు ప్రారంభించడం జరిగింది. ఇది రైల్వే ఉద్యోగులతో పాటు సాధారణ ప్రజలు అందరూ కూడా ఆ సుదూర ప్రాంతాలను అత్యంత వేగంగా వినియోగించడానికి ఆధునిక ప్రపంచంలో మనం ఒక అడుగు ముందు ఉన్నాం భారతదేశం అని చెప్పడం గర్వ గర్వించదగ్గ విషయం ఇది.
సార్? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందులో C C T V sorry C C cameras facilities ఉన్నాయి. మనకి ఇప్పటి వరకు ఏ ట్రైన్లో కూడా అలాంటి అవైలబిలిటీ లేవు. ఏమంటారు?
భద్రత భద్రతా ప్రమాణాల దృష్ట్యా రైల్వే కూడా చాలా టెక్నాలజీతో ముందడుగులో ఉంది. సీసీ కెమెరాలతో ప్రయోగించడంతో ప్రయాణికులకు సురక్షితము, అలాగే సామాన్ భద్రతా ప్రమాణాలు కానీ, ఆరోగ్య ప్రమాణాలు కానీ, ఏవైనా దొంగతనాలు జరిగినప్పుడు కానీ సౌకర్యవంతమైన ప్రయాణం రైల్వే ఒక ప్రతిష్టాత్మక తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం దీన్ని అప్రిషియేట్ చేయాలి. ఆ ప్రపంచ ఆధునిక ప్రపంచంలో భారతదేశం చాలా ముందు అడ్వాన్స్డ్గా ఉందని చెప్పడానికి ఈ అమృత భారత్ ఈ ప్రయాణము, వందే భారత్ ఉద్యమాలు, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రైల్వే చేపడుతున్న సంస్కరణలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
సో చూసారు కదా, ఇది ఇందులో ప్రయాణించేటటువంటి ప్రయాణికుల ఒపీనియన్ కూడా. చాలా వరకు అధునాతన సౌకర్యాలతో, టెక్నాలజీతో ఈ ట్రైన్ ముందుకు దూసుకుపోతుంది అని చెప్తున్నారు. అంతేకాదు భారత రైల్వే కూడా రోజు రోజుకి పరిణితి చెందుతుంది అనడానికి ఈ ట్రైన్ ఒక నిదర్శనం అని చెప్తున్నారు. మీరు కూడా అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసి మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకోండి. అంతేకాదు ఈ ట్రైన్కి మనం సంబంధించి చూసుకున్నట్లయితే చాలా వరకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రస్తుతానికి ట్రైన్ కూడా చాలా స్మూత్గా సాఫీగా సాగుతుంది. ఎలాంటి జర్కింగ్స్ ఉన్నా కూడా అవి కూడా తెలియట్లేదు అని చెప్పి ప్రయాణికులు అయితే వాళ్ళ యొక్క ఒపీనియన్ని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం అమృత్ భారత్ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. కెమెరా పర్సన్ శేఖర్తో సౌమ్య, శ్రీకాకుళం, Suman Tv.